అందరికీ నమస్కారం. vennello chandamama kathalu స్వాగతం. ఈరోజు కథ విడాకులు. సృష్టి ఆదిలో అరణి అనే ఒక ఋషి ఉండేవాడు. ఆయనకు ఒక వింత ఆలోచన కలిగింది. సృష్టిలో ఇన్ని రకాల జీవరాశులు ఎందుకు? మానవుడుంటే చాలదా అనిపించింది. అరణి బ్రహ్మను గూర్చి తపస్సు చేసి ఇతర ప్రాణులను మనుషులుగా మార్చే వరం పొందాడు. ఆయన తపస్సు నుంచి తిరిగి వస్తూ ఒక లేడి భయపడి పరిగెత్తిపోతూ ఉండడము, ఒక పులి గాండ్రిస్తూ దానిని తరుముతూ ఉండడము చూశాడు. ఆయన వెంటనే తన వరప్రభావం చేత ఆ లేడిని ఒక ఆడమనిషిగాను, పులిని ఒక మగ మనిషిగాను మార్చేశాడు. మగవాడికి ఆడదాన్ని చూడగానే మోహం పుట్టుకొచ్చింది. దాన్నే వాడు ప్రేమ అనుకుని ఆ స్త్రీకి తన ప్రేమను గురించి వర్ణించి చెప్పాడు. అతని ప్రేమాలాపాలు విని ఆ స్త్రీ కూడా ఎంతో ఆనందం పొందింది. వారిద్దరి మధ్య ఏర్పడిన ఆ అన్యోన్యతకు ఆరణి చాలా సంతోషించి వారిద్దరిని వివాహ విధి ద్వారా భార్యాభర్తలు చేశాడు. వారు అరణ్యంలోనే ఒక ఇల్లు కట్టుకొని కాపురం మొదలెట్టారు. భర్త అరణ్యంలోకి వెళ్ళి జంతువులను వేటాడి వాటి మాంసం తెచ్చి తన భార్యను తినమనేవాడు. భార్యకు మాంసాహారం అంటే గిట్టేది కాదు. ఆమె పళ్ళు కాయలు తినేది. భార్య మాంసం తినకపోవడం భర్తకు నచ్చలేదు. భర్త నిర్దయగా జంతువులను చంపటం భార్యకు నచ్చలేదు. ఆమె అరణ్యంలోని లేళ్లను పక్షులను చేరదీసి పెంచుతూ ఉండేది. ఆరణి వారికి సమీపంలోనే ఆశ్రమం నిర్మించుకుని వారి విషయాలన్నీ గమనిస్తూ ఉండేవాడు. రాను రాను భార్యాభర్తల మధ్య విభేదాలు జాస్తి అయ్యాయి. భార్య పెంచే లేళ్లను పక్షులను భర్త చంపి తినేవాడు. భార్య చాలా బాధపడేది. భర్త పైన ఆమెకు కోపం కూడా వచ్చేది. తనలాగే పళ్ళు కాయలు తినరాదా అని ఆమె భర్తను అడిగేది. నాలాగే నువ్వు కూడా మాంసం తిను అని భర్త భార్యను శాసించేవాడు. క్రమంగా ఇద్దరికీ ఒకరంటే ఒకరికి పడకుండా పోయింది. అయినా వాళ్ళు అలాగే కాపురం చేస్తూ అనేక మంది మగ సంతానాన్ని ఆడ సంతానాన్ని కన్నారు. వారిలో కొందరికి తండ్రి గుణాలు పోలికలు, మరికొందరికి తల్లి గుణాలు పోలికలు వచ్చాయి. భర్త భార్యను తరచుగా చావగొట్టేవాడు. రకరకాలుగా హింస పెట్టేవాడు. ఒకసారి అతనికి భార్య మీద పట్టరాని ఆగ్రహం వచ్చి ఆమెను మృగాన్ని చంపినట్టు చంపడానికి విల్లెక్కు పెట్టాడు. భార్య భయపడి పారిపోయింది. భర్త ఆమెను తరుముకుంటూ వెళ్ళాడు. భార్య ఆరణి ఆశ్రమంలోకి జొరబడి దాక్కున్నది. ఆమె వెనుకనే భర్త కూడా అక్కడికి చేరాడు. ఆరణి అతన్ని శాంతపరిచి, మీరు ఒకరినొకరు ద్వేషిస్తూ ఏం కాపురం చేస్తారు? విడిపోయి ఎవరి దారిన వారు వెళ్ళిపోండి అని చెప్పి పచ్చగా నవనవలాడే రెండు ఆకులు తెచ్చి భార్యాభర్తలకు చెరొకటి ఇచ్చి, వీటిని తీసుకొని మీరిద్దరూ చెరొక దిక్కుగాను వెళ్ళిపోండి. వీటి పసరు ఎగిరి అవి ఎండుటాకులుగా మారేసరికి మీకిద్దరికీ విముక్తి కలుగుతుంది అన్నాడు.
ఆ భార్యాభర్తలు ఆ ఆకులు పట్టుకొని చెరొక దిక్కుగా వెళ్ళిపోయారు. ఆ ఆకులు ఎండిపోయే సమయానికి మగవాడు పులిగా మారాడు, ఆడది లేడిగా మారింది. వాళ్ళ పిల్లలకు మాత్రం పుట్టుకతో వచ్చిన పులి గుణాలు, లేడి గుణాలు కలకాలం అలాగే నిలిచిపోయాయి. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చిందనుకుంటా. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.